నేను one thirty nine division east ఆనంద్బాగ్లో ఉంటాను, ప్రశాంత్ నగర్లో. నేను తెలంగాణ ఉద్యమం నుంచి చురుగ్గా పాల్గొంటున్నాను. నేను మొదటి నుంచి కూడా తెలంగాణ పార్టీ అన్న, తెలంగాణ అన్న నాకు చాలా అభిమానం అన్న. ఈరోజు నాకు ఓటర్ ఎన్రోల్మెంట్ చేయాలని చెప్పేసి మైనంపల్లి హనుమంతరావు అన్న ఆదేశాల మేరకు నేను చాలా సిస్టమేటిక్గా గత పద్నాలుగు రోజుల నుంచి పొద్దున ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అన్ని ఓటర్ ఎన్రోల్మెంట్ చేసుకుంటున్నానన్న. నా పని నేను చేసుకుంటున్నా. నన్ను నిన్ననే నేను అన్నకు సబ్మిట్ చేస్తానంటే వద్దు, ఈరోజు సబ్మిట్ చేద్దామని చెప్పేసి నరసింహరావు అన్న చెప్పిండు. ఈరోజు పొద్దున నేను ఫోన్ చేస్తే ప్రేమని ఇంటి దగ్గర ఇద్దామనేసి అన్నాడు. మళ్ళీ దాని తర్వాత ఎంబడే ఫోన్ చేసి ఒక ఫోటో దిగుదాం రండి అని చెప్పేసి ఇంటికి పిలిపించిండు అన్న. నేను నా ఉద్యమకారులు అందరినీ ఎప్పుడు దగ్గర పెట్టుకుంటాను, కానీ ఈరోజు అన్న పిలిచిండన్న నమ్మకంతో నేను వెళ్ళినా. వెళ్ళేటప్పటికి ఆడ ఫోటో దిగుదామని చెప్పేసి ప్లాన్ తోటి అందరినీ జమ చేసుకున్నాడు అన్న. జమ చేసి నేను తొమ్మిది వందల ఫామ్లు నువ్వు ఒక్కనివే చేసినావని చెప్పేసి నా మీద ఈర్ష్యపడి నేను చేసిన పని నచ్చక వాళ్ళకి మీరు పేరేడు వస్తుందో అని చెప్పేసి నా మీద భౌతికంగా కృష్ణంరాజు ముదిరాజు అన్నట్టయినా దాడి చేసిండన్న. మళ్ళీ బయటికి వస్తే నేనేం చేస్తున్నావు చూడు, నీ అంత చూస్తా, నువ్వు బయటికి రా అని చెప్పి నాకు ధమ్కీలు కూడా ఇచ్చిరన్న. ఇదే విషయంలో నేను గతంలో కూడా మన ఎమ్మెల్యే హనుమంతరావు అన్న దగ్గరికి కూడా వెళ్ళినామన్న. అందరం కూడా కలిసి ఒక ఇరవై ముప్పై మంది వెళ్ళి, అయ్యా మాకు ఇట్లా ప్రాబ్లం అవుతుందన్న, డివిజన్లో మమ్మల్ని ఎవరు కేర్ చేస్తలే, ఏది కూడా పార్టీకి సంబంధించిన విషయాలు మాకు ఎవరు కూడా చెప్పట్లేరు, కనీసం మాకు గుర్తు కూడా చేస్తలేరు, బ్యానర్లలో, ఫోటోలలో, ప్రెస్లలో అన్నిట్లలో వాళ్ళ ఇద్దరు ముగ్గురు ఫోటోలు పెట్టుకుంటున్నారు, కమిటీ మొత్తం ఒక వన్ వే నడుస్తుంది, మాకు గౌరవం దొరుకుతలేదని చెప్పేసి హనుమంతన్న కూడా చెప్తే, మీన్వైల్ నేను చూస్తా సీను అని చెప్పి హనుమంతన్న కూడా మాట ఇచ్చిండు. ఆయన ఆదేశాల మేరకే నేను ఈరోజు కష్టపడి పనిచేస్తుంటే నాపై ఓర్వలేక దాడులు చేసి మరియు నన్ను చంపుతానని బెదిరిస్తున్నారన్న. దయచేసి పెద్ద మనసు చేసుకొని నన్ను అందరూ కూడా కాపాడుకోవాల్సిందిగా మనవి చేస్తున్నానన్న. ప్లీజ్ నేను మరొకసారి మైనంపల్లి హనుమంతరావుకి మనస వాచ కర్మన నేను తెలంగాణ బిడ్డగా నేను కోరుకుంటున్నాను. ఉద్యమకారులకి ఆల్రెడీ నష్టపోయినాం, ఎన్నో బాధలు పడ్డాం, ఇంకా కూడా భౌతిక దాడులు చేసి మా ప్రాణాల మీదకి తీసుకురావద్దని చెప్పేసి మీ అందరికీ వేడుకుంటున్నాను. ఇంతకన్నా నేను ఏం చెప్పదలుచుకోలేదు. ఎవరి మీద కోపం కాదు, ఎవరి మీద చాడీలు కాదు, ఎవరి మీద మాకు దురుద్దేశాలు ఏమన్నా మేము ఒక్కటే మమ్మల్ని గుర్తించండి, మా బాధల్ని గుర్తించి మా మంచి చేయరు, మా ఐక్యమత్యాన్ని అది చేయరు అని చెప్పేసి అంటున్నామని ఇంకా వేరే ఉద్దేశం ఏం లేదు. తెలంగాణ ఉద్యమకాన్ని గౌరవించుకొని మాకు కష్టపడే తత్వమే కానీ ఒకరి మీద కించపరిచే తత్వం మాకు నేర్పియలే మా కేసీఆర్ గారు కానీ కేటీఆర్ కానీ. ఏ విషయమైనా ముక్కుసూటిగా మాట్లాడుతూ ఉన్నామన్న ఒక చిన్న దాంతో మమ్మల్ని ఇన్ని విధంగా మా మీద దాడులు చేస్తున్నారన్న. ప్లీజ్ దయచేసి ఎమ్మెల్యే గారు ప్రత్యేక దృష్టి పెట్టవలసిందిగా కోరుచుంటే, నువ్వు ఇంటికి రా అని పిలిచి నన్ను చాలా పగడ్బందీగా ప్లాన్ ప్రకారం ఒక ఐదు పది మంది కలిసి నా మీద దాడికి ఉసగొల్పి నన్ను కించపరిచిరన్న. నాకు చాలా నష్టం జరుగుతుంది, డ్యామేజ్. ఈ మల్కాజ్గిరిలోనే నేను ఒక మంచి ఉద్యమ నాయకునిగా పేరు తెచ్చుకున్నా. కావాలని నా మీద భౌతిక దాడులు చేస్తున్నారన్న. ప్లీజ్ మరొకసారి నేను హనుమంతన్నకి కడుపులో తలకాయ పెట్టి చెప్తున్నా, మమ్మల్ని జర చల్లగా కాపాడుకో అన్న. ఈ కార్పొరేటర్లతోటి కానీ వీళ్ళతోటి కానీ మాకు చాలా భయం అవుతుందన్న. ప్లీజ్ నీకు మరొక్కసారి దండం పెట్టి చెప్తున్నా, ఉద్యమకారులను గౌరవించుకొని కడుపులో దాచుకోండి అన్న అని చెప్తున్నా. నా మీద దాడి జరిగేటప్పుడు నర్సింగ్ అన్న ఇంట్లోనే, Narsingrao one thirty nine division corporator ఇంట్లోనే, ఆయన ఇంట్లోనే ఉన్నాం. మేము అందరం కూర్చుని ఉన్నాము. ఆయన దాడి చేసేటప్పుడు కూడా పక్కనే ఉన్నాడు, కానీ ఏ మాత్రం కూడా రెస్పాన్సిబిలిటీ లేకుండా ఉన్నాడు అన్న. మాకు చాలా భయం అవుతుంది. ప్లీజ్ దయచేసి మీరు అందరం మాకు కోఆపరేట్ చేయాలి.